Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధీర్ రెడ్డి. సో Aadhan గ్యారేజ్లోకి మళ్ళీ ఒక కొత్త కారు నేను తీసుకొచ్చా అండి. చాలా ఇయర్స్ అవుతుంది మనం కార్ రివ్యూస్ చేసి, బట్ ఈ కార్ మాత్రం మీ అందరికీ చాలా ఫ్రెండ్లీ కార్ అండ్ చాలా మంది సజెషన్స్లో అడుగుతున్నారు. Hyundaiలో కొత్తగా Exter car వచ్చింది, చాలా వేరియంట్స్ ఉన్నాయి, బట్ ఈ Exter car ఎలా ఉంటుంది, స్పెసిఫికేషన్స్ కానీ ఫీచర్స్ కానీ అండ్ ఫ్యామిలీకి ఎంత బాగా ఈ కార్ సెట్ అవుతుంది అనేది కొన్ని డౌట్స్ మీకు ఉండొచ్చు కదా. సో వాటన్నిటి మీద నేను ఇవాళ ఈ hyundai Exter కొత్తగా వచ్చిన కార్ని నేను రివ్యూ చేయబోతున్నాను. సో ఇప్పుడు మనం చూస్తున్న కార్ Hyundaiలో కొత్తగా వచ్చిన కార్ Exter and ఇది వచ్చేసి Hyundai SXO model అనమాట. బట్ ఇందులో 4 వేరియంట్స్ ఉన్నాయి. బట్ ఈ కార్ స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీస్ ఈ కార్ని ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అండ్ ఇది ప్రో ఏంటి కాన్స్ ఏంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ hyundai Exter promo చూసేయండి. సో చూసారు కదండి hyundai Exter ఇది. సో hyundai నుంచి మనం చాలా ప్రీమియం కార్స్ చూసాము. ఎలక్ట్రిక్లో కోనా వచ్చింది, ఇక తర్వాత మళ్ళీ Creta one of the biggest car అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక తర్వాత బిగ్గెస్ట్ కాంపిటీషన్ ఇస్తున్న కార్ Exter. అండ్ ఇది బిలో 10 lakhs ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే కాంపిటీషన్లో మనం చూసుకోవచ్చు, వేరియస్ బ్రాండ్స్లో కొన్ని కార్స్ ఉన్నాయి బిలో 10 lakhs అనేసరికి ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ ఇంటరాక్ట్ అవుతారు. బట్ ఫ్యామిలీకి చాలా ఈకో ఫ్రెండ్లీ కార్ అని చెప్పుకోవచ్చు. అండ్ బేసిక్గా మనం అవుట్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది ఈ కార్. ఈ కార్ లెంత్ వచ్చేసి 12.5 ఫీట్, విడ్త్ వచ్చేసి 5.3 ఫీట్, హైట్ వచ్చేసి 5.2 ఫీట్. సో ఇక్కడే మనకు తెలుస్తుంది ఈ కార్ లుక్ వైజ్ ఎలా ఎస్టాబ్లిష్ అయిందని చెప్పేసి. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మనం చూసుకుంటే 185 mm అండి దీని గ్రౌండ్ క్లియరెన్స్. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ కార్లో అంటే ఈ ఎడిషన్లో వచ్చేసి మనకి 2 కలర్స్ ఉన్నాయండి. ఒకటి గ్రే కలర్ అండ్ ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్లో ఇది అవైలబుల్గా ఉంది. అండ్ ఈ ఎక్స్టర్లో కూడా మనం చూసుకుంటే CNG మోడల్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఈ కార్ వచ్చేసి CNG అయితే కాదు. సో ఇదే వచ్చేసి 1.2 litre petrol engine car. And దీని డ్యూరబిలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అది నేను మీకు టెస్ట్ డ్రైవ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు బ్యానెట్ ఓపెన్ చేశాక మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇంజన్ ప్లేస్మెంట్ ఎలా ఉండేది, బ్రేక్ ఆయిల్ ఎట్లా వచ్చేసింది. అండ్ మేజర్గా ఏంటంటే 1.2 లీటర్ ఇది అండ్ K12 ఇది వచ్చేసి. అండ్ బ్యాటరీ కూడా చాలా ఎస్టాబ్లిష్డ్ అని చెప్పుకోవచ్చు అండి. అంటే బేసిక్గా ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా లాంగ్ టర్మ్లో వచ్చేలాగానే డిజైన్ చేయబడుతున్నాయి. బట్ ఇక్కడ స్పేస్ కూడా చాలా నీట్గా ఇచ్చారని చెప్పుకోవచ్చు, ఎక్కడ కూడా అంటే అటు ఇటుగా లేకుండా. ఇక్కడ మనం చూసుకోవచ్చు అండి అవుట్ సైడ్ వ్యూ నుంచి కూడా అంటే ఈ ఫినిషింగ్ కూడా చాలా పాలిష్డ్గా చాలా నీట్గా ఇచ్చారని చెప్పుకోవచ్చు. So Hyundai design and Exter logo కూడా మనకి ఇక్కడ ప్లేస్ అయింది కదా. అండ్ ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు అండి, అంటే Hyundaiలో మనం సిగ్నేచర్ గ్రిల్స్ చాలా డిఫరెంట్గా చూస్తుంటాము, బట్ దీని సిగ్నేచర్ గ్రిల్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారని అయితే నేను చెప్పగలుగుతాను. అండ్ ఇక్కడ ఫ్రంట్లో మనం చూసుకోవచ్చు అండి హెడ్ ల్యాంప్స్ కూడా మొత్తం LED head lamps ఇవి. బట్ ఈ కార్లో ఏంటంటే మనకి ఫాగ్ లైట్స్ అనేటివి లేవు. ఫాగ్ లైట్స్ ఉంటే కొంచెం బెటర్గా ఉండేదని అయితే నా opinion. And out side view కూడా మీరు చూసుకోవచ్చు అండి ఎంత బ్యూటిఫుల్గా ఈ కార్ ప్లేస్ చేయగలిగింది అనేది. అండ్ ఇక్కడ టైర్స్ దగ్గరకు వచ్చేసరికి అండ్ ఈ టైర్ డైమెన్షన్ కూడా మనకు చాలా యూనిక్గా కనిపిస్తుంది. ఎందుకంటే లైక్ ఇది వచ్చేసి ఎస్యూవీ మోడల్. అండ్ ఈ కార్స్ ఏంటంటే కొంచెం లుక్ వైజ్ కూడా చాలా హైజీనిక్గా కనిపించాలంటే కొంచెం షార్ట్గా కనిపించకూడదు. బట్ ఈ కార్ డిజైన్ పరంగా మాత్రం ఒక ఫ్యామిలీకి ఈకో ఫ్రెండ్లీగా ఉండే విధంగా అయితే దీన్ని డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ అలాయ్ వీల్ డిజైన్ కూడా మనం చూసుకోవచ్చు అండి, చాలా యూనిక్గా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ దీంట్లో ఏంటంటే ఫ్రంట్ వచ్చేసి మనకి డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రమ్ బ్రేక్. అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే బ్యాక్ సైడ్ దీనికి డిస్క్ బ్రేక్ అయితే లేదు. బట్ దీంతో అయినా సరే మనం టెస్ట్ డ్రైవ్లో ఎక్స్పీరియన్స్లో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను మనకి ఎంత కంఫర్ట్గా ఉంది బ్రేక్ వేస్తున్నప్పుడు అండ్ హైవే రైడ్స్లో వెళ్తున్నప్పుడు కూడా చాలా మంచిగా అనిపిస్తుందని చెప్పుకోవాలి. అండ్ సైడ్ వ్యూ నుంచి కూడా మనం చూసుకోవచ్చు అండి కార్ ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ లుక్ వైజ్ మాత్రం నిజంగా చాలా ప్రీమియంగా అంటే ఒక మంచి ఫీల్ అయితే ఈ కార్లో మనకు అనిపిస్తుంది అని చెప్పుకోవాలి. అండ్ డోర్ హ్యాండిల్స్ అయితే నార్మల్ అండి, బట్ డోర్స్ మాత్రం చాలా హార్డ్గా అయినా మనం యూజ్ చేయగలుగుతాం. అంటే కొంచెం ఈ మధ్య చూసుకోవచ్చు అంటే కొన్ని డోర్ హ్యాండిల్స్ ఏంటంటే ఇట్లా వేస్తే ఆటోమేటిక్గా క్లోజ్ అవుతాయి, బట్ ఇది మాత్రం కొంచెం హార్డ్ పుష్ చేసుకోవాలి. బట్ అదైనా సరే చాలా స్టాండర్డ్గా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ సైడ్స్కి మనం చూసుకోవచ్చు అంటే కొన్నిసార్లు ఏంటంటే మనం పార్కింగ్ చేస్తున్నప్పుడు కటింగ్స్ అటు ఇటుగా అయినప్పుడు సైడ్స్కి కొంచెం ఏదైనా ఇబ్బంది అయ్యి స్క్రాచెస్ పడే ఛాన్సెస్ ఉంటాయి కదా. బట్ ఇట్లాంటిది ప్రొటెక్టర్ రావడం కూడా ఈ కార్కి ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ మీకు ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను 185 mm అని చెప్పుకోవచ్చు. అండ్ సైడ్ నుంచి కూడా మీకు ఈ కార్ ఎస్టాబ్లిష్మెంట్ ఎలా ఉందనేది కూడా ఒక వ్యూ పాయింట్లో మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే సో ఇందులో వచ్చేసి పెట్రోల్ వేరియంట్ మాత్రమే ఉందండి. అండ్ దీంట్లో మీరు వెరైటీ వేరియంట్ తీసుకోవాలంటే సిఎన్జిలో కూడా మీకు ఈ కార్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీని ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 37 లీటర్స్ ఫ్యూయల్ మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. మైలేజ్ పరంగా చూసుకుంటే ఈ కార్ ప్రజెంట్ మనకు షోరూమ్ నుంచి అయితే ఎక్కువగా మనం ఆన్లైన్లో చూసినా 18, 19 ఇట్లా చెప్పవచ్చు. బట్ నేను హానెస్టీగా ఎక్స్పీరియన్స్ అయితే ఒక 15 వరకు అయితే ఈ కార్ని మనం అయితే మైలేజ్లో 100% చెప్పుకోగలుగుతాము. బట్ హైవేస్ మీద అయితే మనకి ఇంకా ఎక్కువ మైలేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు కాబట్టి. అండ్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా మనం చూసుకోవచ్చు అండి. సో బ్యాక్ వ్యూలో కూడా మనం చూసుకుంటే ఇది వచ్చేసి హాలోజిన్ హెడ్ ల్యాంప్స్ అండి. డిజైన్ కూడా మనం చూసుకోవచ్చు, హెచ్ లోగోతో ఇచ్చారు hyundai రిప్రజెంట్ చేయడానికి. అండ్ exter లోగో కూడా మనం చూసుకోవచ్చు అండి. అండ్ ఇందులో మెయిన్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ అంటే 360 డిగ్రీ కెమెరా అయితే లేదు, బ్యాక్ సైడ్ కెమెరా మాత్రమే మనకు అవైలబుల్గా ఉంది. బట్ పార్కింగ్ పరంగా మాత్రం కెమెరా విజిబిలిటీ ఇంకా ఇంప్రూవ్ చేశారైతే నేను చెప్పగలుగుతాను. అండ్ ఇక్కడ మీరు చూసుకోవాల్సింది బూట్ స్పేస్. సో దీని బూట్ స్పేస్ వచ్చేసి 391 లీటర్స్. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే సో జనరల్గా అంటే కొన్ని కార్లకు మనం ఏంటంటే ఏదన్నా తీసుకున్నా సపరేట్గా మ్యాట్స్ కానీ లేకుంటే లోపల అడ్జస్ట్మెంట్స్ కానీ సపరేట్గా ప్లేస్ చేసుకోవాలి. బట్ దీనికైతే మ్యాట్స్ వీళ్ళే ఇస్తున్నారు కంపెనీ తరఫున. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చండి స్పేర్ వీల్ కూడా మనకి ఇందులోనే వచ్చేసింది. సో చూసుకుంటున్నారు కదా బూట్ స్పేస్ పరంగా కూడా అంటే 391 లీటర్స్ బూట్ స్పేస్ అంటే మనం ఇంకా ఎక్కువ లగేజ్ని కూడా క్యారీ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్ కేస్ 2 పీపుల్ ట్రావెల్ చేస్తున్నప్పుడు మనం సీట్స్ కూడా హోల్డ్ చేసుకోవచ్చు. సో ఇది బ్యాక్ సైడ్ మనకు కనిపించే వ్యూ.
సో ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు అండి, బ్యాక్ సైడ్ డిజైన్స్ కూడా చూసుకోండి. అంటే ఎక్కువగా వర్షం పడినప్పుడైనా సరే వాటర్ ఫ్లో అనేది దీని మీద డిస్టర్బ్ అవ్వకుండా బాగానే ప్లేస్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఈ సైడ్ వ్యూ కూడా మీరు చూసుకోవచ్చు అండి. మొత్తం ఏంటంటే 360 డిగ్రీస్లో ఏ యాంగిల్ నుంచి చూసినా సరే చాలా అంటే క్యూట్గా కనిపించే కార్ అని చెప్పుకోవాలి. మరి అవుట్ సైడ్ ఫీచర్సే ఇంత బాగా ఎస్టాబ్లిష్ అయ్యాయి, మరి ఇన్సైడ్ ఫీచర్స్ ఎలా ఉన్నాయి అండ్ టెస్ట్ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుంది? అండ్ అంటే బేసిక్ ఏంటంటే మనకు అవుట్ వ్యూ అనేది ఒక పాయింట్ వరకే నచ్చుతుంది. But majority of the people ఒక కార్ కొనాలంటే కంఫర్ట్, సీట్ కంఫర్ట్స్ కానీ, లోపల స్పీకర్స్ కంఫర్ట్ కానీ, సేఫ్టీ పరంగా ఏమున్నాయనేది సో చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఒక్కసారి మీరు ఇన్సైడ్ ప్రోమో చూసేయండి, టెస్ట్ డ్రైవ్ స్టార్ట్ చేసేద్దాం. నేనైతే 6 ఫీట్ ఉన్నానండి. సో నాకైతే కూర్చున్నప్పుడు కొంచెం కంఫర్ట్ లెవెల్ అనేది సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నాకనే కొంచెం కంఫర్ట్ అనేది ఎక్కువగా ఉంది. సో అంటే కొంతమంది బిలో 6 ఉన్న వాళ్ళకైతే ఈజీగా అంటే కొంచెం కూర్చున్నా సరే చాలా కంఫర్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు అండి, సీట్స్ కూడా కొంచెం ప్రీమియం లెదర్తో బాగా రెడీ చేశారని చెప్పుకోవచ్చు. బట్ ఇదేంటంటే వెంటిలేటెడ్ సీట్స్ కాదు, ఎందుకంటే మన బడ్జెట్ బిలో 10 lakhs కాబట్టి. సో దాంట్లో hyundai నుంచి ఎంత బెస్ట్ కంఫర్ట్స్ ఇవ్వగలిగారో ఆ కంఫర్ట్స్ అయితే మనకు ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు అండి, సో ఆర్మ్ రెస్ట్ చేసుకోవడానికి కూడా కొంచెం స్పేస్ అయితే బాగుంది. అండ్ మరో రకంగా చూస్తే ఈ కార్ ఇప్పుడు వచ్చేసి ఆటోమేటిక్ కార్. అంటే ఈ రోజుల్లో మనం చూసుకోవచ్చు ఎక్కువగా ఆటోమేటిక్ కార్స్ ఉన్నాయి. బట్ కీ పెడితేనే మనం ఆన్ చేసుకోవచ్చు. అంటే చాలా మంది ఏమనుకోవచ్చు అంటే జస్ట్ కీలెస్ ఆన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇట్లా అనుకుంటారు. బట్ ఇది మాత్రం కీతోనే మనం ఆన్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్లో నేను స్టీరింగ్ కంట్రోల్ ఎలా ఉందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, సో ఈ రోజుల్లో ఏంటంటే ఇక ఆటో హోల్డ్ అనేది కూడా ఇక్కడే వస్తుంది బటన్ లాగా. బట్ దీనికి మాత్రం హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ రెండు అంటే వాటర్ బాటిల్స్ ఇట్లా ప్లేస్ చేసుకోవడానికి అయితే ఉంది. బట్ ఇంటీరియర్ క్యాబిన్ స్పేస్ కూడా కొంచెం స్పేషియస్గా అయితే కనిపిస్తుందండి. అంటే మెజారిటీగా ఏంటంటే కొంచెం కన్వీనియంట్గా ఉంటుందా లేదా అని డౌట్ పడకుండా, సో ఓకే ఫ్యామిలీ పరంగా మనం చాలా పీస్ఫుల్గా అయితే ఈ కార్ని మెయింటైన్ చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి ఛార్జింగ్ పోర్ట్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఒకటి మనకి సి పోర్ట్ వచ్చింది, ఇంకోటి USB పోర్ట్లో కూడా మనకి ఛార్జింగ్ పోర్ట్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ కొంచెం టాప్ ఎండ్స్కి వెళ్తే ఏంటంటే మనకి వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఇందులో అవైలబుల్గా కనిపిస్తుంది. సో వెంటిలేటెడ్ ఏసీ కూడా మనకు తెలుస్తుంది, అంటే ఏసీ కంఫర్ట్ కూడా బాగానే ఉంది. బట్ ఏంటంటే షూట్ కోసము విండోస్ దించడం వల్ల ఈ ఇన్కన్వీనియంట్ మీకు అనిపించవచ్చు. అండ్ సన్ రూఫ్ కూడా మనకి ఇందులో అవైలబుల్గా ఉంది. అండ్ సీట్ కంఫర్ట్ అయితే డ్రైవర్ కంఫర్ట్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అయితే. అండ్ 8 వేలో ఈ సీట్ని మనం అడ్జస్టబుల్ చేసుకోగలుగుతాము. బట్ ఇందులో ఈసారి ఏంటంటే బేసిక్ నుంచి అంటే బేసిక్ వేరియంట్ నుంచి మనం చూసుకున్న టోటల్ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా కూడా hyundaiలో ఇంకా అప్గ్రేడ్ అవుతున్నారని చెప్పుకోగలుగుతాము. సో ఉన్న కార్స్లో one of the best car అని చెప్పుకోవచ్చు బిలో 10 lakhs మనం పర్చేస్ చేయగలగాలనుకుంటే. అండ్ ఇందులో ఏంటంటే మనకి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సో డ్రైవింగ్ కంఫర్ట్లో కూడా హైవేస్లో కూడా మనం చాలా ఈజీగా డ్రైవ్ చేయగలుగుతాము, ఎందుకంటే స్పీడ్ లాక్ చేసుకుంటే మనకు ఆల్రెడీ తెలిసిందే. అండ్ ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు అండి, సో గేర్స్ అంటే కొన్ని టాప్ ఎండ్ కార్స్కి ఇట్లా వస్తాయి కదా, సో ఇది బిలో 10 lakhs ఉన్నప్పటికీ మన గేర్ షిఫ్టింగ్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. బట్ ఇదే అవసరం లేకున్నా సరే సో మనం ఆటోమేటిక్గా కార్ని డ్రైవ్ చేసుకోవచ్చు, అంటే క్లచ్ అనేది దీనిలో మనకు అవసరం లేదు.
సో ఇప్పుడు నేను కార్ ఆన్ చేస్తున్నా కదా, సో మీరు చూసుకోవచ్చండి స్టీరింగ్ కంట్రోల్ కూడా ఎంత ఈజీగా ఉందో చూడండి. టర్నింగ్ రేడియస్ కూడా చాలా కూల్గా ఉందని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఈ స్టీరింగ్లో సో క్రూజ్ కంట్రోల్ అయ్యే ఆప్షన్ కూడా మనకు వచ్చేసింది. అండ్ లైక్ ఫోన్స్ ఇట్లాంటివి ఆపరేట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ వచ్చేసింది. And driver safety air bag కూడా మనకు ముందరే కనిపించేస్తుంది. అండ్ ఇక్కడ నుంచి మనం ఏసీ సిస్టమ్ కూడా చూసుకోవచ్చు, చాలా కూల్గా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవాలి. అండ్ మేజర్ ఏంటంటే మనకి హెడ్ అంటే లైక్ ముందర లైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి మనకి ఆటోమేటిక్ కార్. సో దీనిలో క్లచ్ అయితే అవసరం లేదు. సో ఆటోమేటిక్గా మనం డ్రైవ్ చేసుకోవచ్చు, బ్రేక్ మరియు యాక్సిలేటర్ ఒకటి ఆపరేట్ చేసుకుంటూ. బట్ ఏంటంటే చెప్పా కదా ఇందాకనే హ్యాండ్ బ్రేక్ ఇక్కడ ఇచ్చారు, అంటే జస్ట్ దానికి బటన్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేయలేదు. మరి ఇక్కడ డ్రైవ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి డ్రైవ్ చేస్తూ ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు కార్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయిందండి. సో జస్ట్ మనం డ్రైవ్ మోడ్లో పెట్టుకొని స్లోగా యాక్సిలేటర్ ఇచ్చుకుంటే కార్ మూవ్ చేసుకోవచ్చు. సో ఇది 0 to 100 speed కూడా కొంచెం పికప్ అనేది స్లోగా తీసుకుంటుంది, ఎందుకంటే కొన్ని కార్స్ ఏంటంటే చాలా తక్కువ టైంలోనే పికప్ తీసుకుంటాయి కదా. సో కంఫర్ట్ లెవెల్ అయితే చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఇది కూడా చూసుకోవచ్చు అండి, స్టీరింగ్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. టిల్ట్ స్టీరింగ్ ఇది టెలిస్కోపిక్ లాగా అయితే అంటే పైకి అనడానికి అయితే రాదు. సో ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ చేసుకునే విధానం అయితే ఇందులో ప్లేస్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ మిర్రర్స్ ఇవన్నీ కామనే. బట్ ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు సన్ రూఫ్. సో ఇది బటన్ ప్రెస్ చేస్తేనే మీకు సన్ రూఫ్ ఓపెన్ అవుతుంది చూడండి. సో లాంగ్ డ్రైవ్స్లో వెళ్తున్నప్పుడు కూడా మనం కొంచెం ఆ వ్యూ బాగుంది, వెదర్ బాగుంది, కొంచెం బాగా ఎంజాయ్ చేయాలనుకుంటే సో ఈ ఆప్షన్ కూడా మనకు చాలా బెటర్ అని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ మీకు ఇంకోటి చెప్తున్నాను, అంటే కొన్నిసార్లు మనం బ్లూటూత్కి కనెక్ట్ చేసుకున్నప్పుడు ఫోన్ కాల్స్ ఇట్లాంటివి అటెండ్ అవుతాం కదా. సో ఇక్కడ మనకి బ్లూటూత్ స్పీకర్ అనేది వచ్చిందండి, ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. అండ్ స్పీకర్స్ పరంగా కూడా అంటే ఇది కొంచెం బిలో ఎండ్ కాబట్టి సో స్పీకర్స్ కూడా నార్మల్ స్పీకర్సే. బట్ మ్యూజిక్ సిస్టమ్ అయితే కొంచెం బెటర్ గానే ఉంది, ఎక్కడ కూడా డిఫాల్ట్ అయితే నాకు అనిపించట్లేదు. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు అంటే ముందర ట్యాబ్ లాగా ఇచ్చేసారు కదా. సో ఇది టచ్ ప్లస్ బటన్ సిస్టమ్ అనమాట. రెండు విధాలుగా కూడా మనం దీన్ని ఆపరేట్ చేసుకోగలుగుతాము. దీనిలో ఏంటంటే ఆండ్రాయిడ్ మరియు యాపిల్ రెండు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అండి. సో టర్నింగ్ రేడియస్ కూడా మనం చూసుకోవచ్చు అండి, చాలా స్మూత్గా బండి ఎక్కడ కూడా అంటే కొంచెం షేక్ అవ్వకుండా చాలా నీట్గా అయితే ప్లేస్ చేసుకోగలుగుతాము. నేను మీకు ఇందాక కూడా చెప్పాను కదా, సో ఇక్కడ నుంచి గేర్ షిఫ్ట్ చేసుకునేవి వచ్చేసాయని. సో ఇప్పుడు చూడండి 2 కాస్త 3 థర్డ్ గేర్ వెళ్ళిపోయింది. బట్ స్పీడ్ కూడా మనం అదే విధంగా మెయింటైన్ చేయాలి, లేదంటే మాత్రం ఆటోమేటిక్గా మనము గేర్ డౌన్ చేసుకున్న ఆప్షన్ కూడా ఇటు సైడ్ ఇచ్చేసారు. సో ఇక్కడ లుక్ కూడా మీకు కనిపిస్తుంది కదా, ఎంత స్పీడ్లో వెళ్తున్నాము, ఎంత ఆర్పిఎం ఉంది, ఇదంతా నీట్గా అర్థమవుతుంది కదా. సో ఇన్ని రకాలుగా అయితే ఈ కార్ని డిజైన్ చేశారు. అండ్ లుక్స్ పరంగా కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. అండ్ ఇది బేసిక్ ఏంటంటే 6 lakhs to 10 lakhs మధ్యలో ఈ వేరియంట్స్ అన్ని మనకు అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో చాలా మంది సిఎన్జి కూడా లైక్ చేయొచ్చు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పెట్రోల్ ప్రైసెస్ అలా ఉన్నాయి కాబట్టి. సో సిఎన్జి అయితే గ్యాస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు, సింపుల్గా కార్ని డ్రైవ్ చేసుకుంటా కొంచెం కన్వీనియంట్ బడ్జెట్లో కార్ని మెయింటైన్ చేయొచ్చు అనుకునే వాళ్ళు హ్యాపీగా అదైనా తీసుకోవచ్చు. లేదు అంటే సో ఈ కార్ అయినా మనం తీసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి SXO model.
ఒక్కసారి మనం లైక్ పికప్ చూద్దాం ఎలా ఉంది అనేది. ఎందుకంటే మనకి ఫ్రంట్లోనే డిస్క్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ కదా. సో స్పీడ్ ఒకసారి ట్రై చేద్దాము ఎంతవరకు ఇది లాగగలుగుతుంది అనేది. సో 70 స్పీడ్లో ఉన్నాను సరే, నేను ఫాస్ట్గా బ్రేక్ని పుష్ చేసినాను సరే, సో ఎక్కడ కూడా జెర్క్స్ రాకుండా కంట్రోల్ అయితే కార్ మూవ్ అవుతుంది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఎవరన్నా అంటే సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేసే వాళ్ళైనా సరే ఆర్మ్రెస్ట్ చేసుకొని చాలా కూల్గా డ్రైవ్ చేయగలుగుతారు. సో గేర్ షిఫ్టింగ్ అనేది ఎక్కువగా లేదు. ఇన్ కేస్ చేసుకోవాలన్నా సరే ఇక్కడ నుంచే మనం మార్చుకునే ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ క్రూజ్ కంట్రోల్ కూడా దీనికి ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక కార్ని మనం ఒక మినిమం స్పీడ్లో మెయింటైన్ చేస్తే మైలేజ్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి సో ఇది దానికి ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. మీరు చూసుకోవచ్చు అండి, నేను జస్ట్ ఎక్సలేటర్ ఇస్తున్నాను, డ్రైవ్ చేస్తున్నాను, బట్ కార్ షేక్ అవ్వకుండా ఆటోమేటిక్గా 60 స్పీడ్ అవుతుంది, 70 స్పీడ్ దాకా వచ్చింది. బట్ ఎక్కడ కూడా నర్వస్ అనేది లేకుండా కూల్గా వెళ్తుంది. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు అండి, స్టీరింగ్ కంట్రోల్ కూడా చాలా స్మూత్గా ఉందని చెప్పుకోవాలి. సో మొత్తంగా చూసారు కదండి, hyundai exter SXO model ఇది. 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. బట్ ఇదే కాకుండా 4 వేరియేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ కార్ చూసాక, ఈ కార్ రివ్యూ విన్నాక ఈ కార్ పట్ల మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ కార్లో నేను ఒక విషయం అయితే చెప్పాలి. సో బేసిక్ ఏంటంటే ఏ కార్ మనం కొన్నా సరే ప్రో కాన్స్ రెండు కూడా మనం చూసుకుంటాం కదా. సో దీనిలో ప్రోస్ ఏంటంటే సో డ్రైవింగ్కి చాలా కంఫర్ట్గా ఉంది, హైవేస్ మీద కూడా డ్రైవింగ్ కంఫర్టబుల్ చాలా ఎక్కువగా అయితే నాకు అనిపిస్తుంది. సీట్ కూడా చాలా అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. బట్ బ్యాక్ సైడ్ ఏంటంటే 3 పర్సన్స్ కూర్చోడానికి ఏంటంటే కొంచెం బొద్దుగా ఉంటే మాత్రం కొంచెం ఇబ్బంది అని చెప్పుకోవచ్చు, లేకుంటే మాత్రం చాలా కూల్ అని చెప్పుకోవాలి. అండ్ బూట్ స్పేస్ దీనికి ఇంకొక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. కన్సర్న్స్ అంటే ప్రైస్ పరంగా అయితే మనకి ఓకే, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. బట్ 360 డిగ్రీ కెమెరా ఇలాంటివి కొన్ని ఫీచర్స్ యాడ్ అయింటే ఇంకా ఈ కార్కి అడిషనల్ బ్యూటీ అయితే ఉండొచ్చు. మరి ఓవరాల్గా ఈ కార్ రివ్యూ మొత్తం విన్నాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు ఎవరైనా సరే ఈ కార్ గురించి తెలుసుకోవాలనుకున్నా, షోరూమ్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నాను సరే, షోరూమ్ వాళ్ళ డీటెయిల్స్ నేను ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. సో మీరు హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుకొని మీ డీల్స్ ఏదో మీరు క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ మరిన్ని ఇలాంటి లేటెస్ట్ కార్ వీడియోస్ కోసం మన Aadhan గ్యారేజ్ ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.